దేవుని నామం పేరిట అందరికీ శుభములు. ఈరోజు మనం తపస్సు కాలంలోని ముప్పై తొమ్మిదవ రోజులోకి ప్రవేశించాం. మరియు ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం శిష్యరికం. శిష్యరికము అనేది శిష్యులు అనేవాళ్ళు యేసు ప్రభుతో ఉండి యేసును అనుసరిస్తూ యేసుతో నడిచిన వాళ్ళు అని మనకు తెలియను బైబిల్లో నుంచి. శిష్యరికం అనేది యేసుక్రీస్తును అనుసరించడానికి మరియు ఒకరి జీవితాన్ని మార్చే విధంగా మరియు ఇతరుల జీవితాలను ప్రభావితం చేసే విధంగా ఒకరి విశ్వాసాన్ని జీవించడానికి ఇది మనకి ఒక రకమైనటువంటి సార్వత్రిక సామాన్యమైనటువంటి సామూహికంగా వ్యక్తిగతంగా ఉన్నటువంటి పిలుపు అని మనం అనుకోవచ్చు. పిలుపు అనేది అందరికీ రాదు, అదొక ప్రత్యేకమైనది. అయితే ప్రతి ఒక్క క్రైస్తవుడు కూడా క్రీస్తును పోలి క్రీస్తుతో జీవించడానికి పిలువబడ్డాం. అయితే ఈ యొక్క క్రీస్తుతో జీవించడానికి శిష్యుడికి కొన్ని లక్షణాలు, కొన్ని రకాలైనటువంటి తగ్గింపుతనము అనేది ఉండాలి అని శ్రీసభ ప్రతి ఒక్కరిని కోరుతూ ఉంది. అయితే ఇది నిరంతర మార్పిడి, నిరంతరం వారిని వారు అంటే సేవకు అనుగుణంగా చేసుకోవాలి అని మనకి తెలియపరచబడింది. అయితే యేసుప్రభు కడరా భోజనాన్న ఏమని చెప్పారు అంటే, ఎవరైతే మీలో గొప్ప వాళ్ళు ఉన్నారో వాళ్ళు సేవక రూపం దాల్చాలి అని చెప్పి ప్రతి ఒక్కరూ నేను ఏ విధంగానైతే మీ యొక్క పాదాలను కడిగి ఉన్నానో అలాగే మీరు కూడా ఒకరి పాదాలను ఒకరు కడుక్కోండి. అంటే గురువు అందరికంటే ఎక్కువగా ఉండాలనుకున్నవాడు అందరికీ సేవకుడిలాగా ఉండాలి అని అక్కడ చాలా స్పష్టంగా శిష్యరికం గురించి చెప్పడం జరిగిందనమాట. అయితే యేసుక్రీస్తు శిష్యరికం మనల్ని ఆధ్యాత్మిక జీవితాల్ని, ఆధ్యాత్మిక విషయాలు నేర్చుకోవడానికి మరియు క్రీస్తుతో వారి సంబంధంలో ఎదగడానికి మరియు ఇతరులతో వారి విశ్వాసాన్ని చురుకుగా పంచుకోవడానికి మనకు ప్రోత్సాహాన్ని ఇస్తుంది అని మనము తెలుసుకోవచ్చు అన్నమాట. అయితే శిష్యరికంలో ఉన్నటువంటి ముఖ్య లక్షణాలు ఏంటి అనేది ఇప్పుడు మనము చూద్దాం. అయితే శిష్యరికము అనేది విశ్వ పిలుపుగా మనం గుర్తుపెట్టుకోవచ్చు. అంటే ప్రతి ఒక్కరికి బాప్తిజముతోటే మనకి మన యొక్క పిలుపు అనేది ప్రారంభమవుతుంది. ఎవరికి సంబంధించినటువంటి పరిధిలో వారు క్రీస్తును బోధించడం అనేది దాంతో పరిధి అనేది ప్రారంభమవుతుంది. మరియు శిష్యరికం అనేది ఒక నిరంతర ప్రక్రియ. శిష్యరికం ఆర్ శిష్యత్వం అనేది ఒకేసారి జరిగే సంఘటన, ఏదో ఇలా వచ్చి అలా వెళ్ళిపోయేది కాదు. కానీ మనకి ప్రార్థన, లేఖనాల అధ్యయనం మరియు ఇతర అంశాలన్నింటిలో దేవుని సాంగత్యాన్ని కోరుతూ ఆయన సన్నిధిలో మనము కొనసాగడము, లేకపోతే ఆయనతో నడవడం అని మనం చెప్పుకోవచ్చు. మరియు శిష్యరికం లేదా శిష్యత్వం అంటే యేసును అనుసరించడం. యేసును అనుసరించని వాడు తమ మీ మిమ్మల్ని మీరు త్యజించుకొని మీ సిలువని ఎత్తుకొని నన్ను వెంబడించండి అని యేసుప్రభు ఎలాగైతే చెప్పి ఉన్నారో, యేసుప్రభుని అనుసరించడం అంటే అది. శిష్యుడు అంటే ఉద్దేశపూర్వకంగా యేసును అనుసరించాలని ఎంచుకొని ఆయన బోధలు మరియు ఆయన మాదిరి లేదా ఆయన ఉదాహరణ ప్రకారం తమ జీవితాన్ని రూపొందించుకునే వ్యక్తినే మనము శిష్యుడు, యేసుప్రభు శిష్యుడు అని మనం పిలవవచ్చు అన్నమాట. మరియు శిష్యరికంలో మనకి తెలియనివి నేర్చుకుంటూ ఎదగడము అని అనుకోవచ్చు. శిష్యత్వం అంటే విశ్వాసం గురించి నేర్చుకోవడం, లేఖనాలను అర్థం చేసుకోవడం మరియు యేసుతో మనకున్న సంబంధాన్ని ప్రార్థనాపూర్వకంగా ఆలోచించడం వంటి జీవితకాల నిబద్ధతలు మనము నేర్చుకోవాలి, మనకు ముందుకు సాగాలి అని మనం తెలుసుకోవచ్చు. ఇంకొకటి, యేసు ప్రభుతో శిష్యరికం అంటే సువార్తను జీవించడం. సువార్త అంటే ఏంటి? యేసు ప్రభు చెప్పినటువంటి మాటలు, వాటిని పాటిస్తూ ముందుకు సాగాలి. శిష్యత్వం సేవ, దాతృత్వం మరియు న్యాయం ద్వారా వ్యక్తీకరించబడుతుంది. ఇది ప్రపంచంలో యేసు ప్రేమ మరియు కరుణను ప్రతిబింబిస్తూ మనల్ని ముందుకు సాగేలాగా చేస్తుంది. అంతేకాకుండా విశ్వాసానికి సాక్ష్యం ఇవ్వడం, విశ్వాసానికి సాక్షులుగా ఉంటూ నమ్మినటువంటి విశ్వాసం కోసం ప్రాణాలైనా ఇవ్వడానికి ముందుకు ఉండాలి. అయితే శిష్యులు యేసు ప్రభు మరణించేటప్పుడు స్వయాన పేతురే యేసుప్రభు ఎవరో నాకు తెలియదు అని చెప్పి బొంకిన అతను మారు మనసు పొంది యేసుప్రభు కోసం మరణించడానికైనా సిద్ధమయ్యాడు. మిగతా శిష్యులు కూడా, మిగతా అపోస్తలులు కూడా యేసుప్రభు కోసం తమ యొక్క ప్రాణాలను వేద సాక్షులుగా తృణప్రాయంగా వదిలేశారు. అంటే విశ్వాసానికి సాక్ష్యం ఇవ్వాల్సి వచ్చినప్పుడు మన ప్రాణాలను సైతం లెక్క చేయకుండా ఒక శిష్యుడిలాగా చేయగలగాలి. శిష్యులు క్రీస్తు సాక్షులుగా ఉండడానికి, ఇతరులతో సువార్తను పంచుకోవడానికి మరియు దేవుని ప్రేమను అనుభవించడానికి, మన విశ్వాసాన్ని క్రియల ద్వారా వ్యక్తపరచడానికి శిష్యులుగా మనం పిలువబడ్డాం. అయితే శ్రీ సభలో భాగం కావడం అనేది కూడా శిష్యత్వంలో ఒక భాగం. ప్రార్థన మరియు మతపరమైనటువంటి కార్యక్రమాలు మరియు ఇతర క్రైస్తవులతో సహవాసం ద్వారా మనము విశ్వాస సమాజంలో శిష్యులుగా లేకపోతే శిష్యత్వాన్ని పెంపొందించుకుంటాం. అయితే మరియు మిషనరీ శిష్యత్వం అని ఇంకొకటి మనం చెప్పుకోవచ్చు. కథోలికులు మిషనరీ శిష్యులుగా ఉండాలని, సువార్త ప్రచారంలో చురుకుగా పాల్గొనాలని మరియు వారి చుట్టూ ఉన్న వారితో యేసుక్రీస్తు శుభవార్తను పంచుకోవాలని మనము పక్కవారిని ప్రోత్సహించాలి. మనం కూడా దాంతోపాటు ముందుకు సాగాలి అని శ్రీసభ మనల్ని కోరుతుంది. అయితే మనకి శిష్యత్వం గురించి చాలా చాలా వచనాలు ఉన్నాయి. దాంట్లో దైవ వచనాల్లో చూసినట్లయితే మనము మనకి ఒక నాలుగైదు వచనాలు మనం చూద్దాం. మత్తయి ఇరవై ఎనిమిది పంతొమ్మిది ఇరవై వచనాలు, యోహాను పదిహేను పదహారు మరియు లూకా తొమ్మిది ఇరవై మూడు మరియు మార్కు ఎనిమిది ముప్పై నాలుగు మరియు పౌలు తిమోతికి రాసిన లేఖ ఒకటో అధ్యాయము రెండో వచ రెండో అధ్యాయం రెండో వచనం, ఇలా మనము చాలా చెప్పుకోవచ్చు అన్నమాట. మత్తయి ఇరవై ఎనిమిది పంతొమ్మిది ఇరవై వచనాలు. కనుక మీరు వెళ్ళి సకల జాతి జనులకు పితా పుత్ర పవిత్రాత్మ నామము జ్ఞానస్నానమొసగుచు వారిని నా శిష్యులను చేయుడు. నేను మీకు ఆజ్ఞాపించినంత ఆజ్ఞాపించినదంతా వారు ఆచరింప బోధింపుడు. ఇదిగో లోకాంతం వరకు సర్వదా నేను మీతో ఉందును అని అభయమొసగెను. యోహాను పదిహేను పదహారు వచనం, మీరు నన్ను ఎన్నుకొనలేదు, కానీ నేను మిమ్ము ఎన్నుకొన్నాను. మీరు నా పేరిట తండ్రిని ఏమి అడిగినా ఆయన దానిని మీకు ప్రసాదించుటకు, మీరు వెళ్ళి ఫలించుటకు, మీ ఫలము నిలిచి ఉండుటకును మిమ్ము నియమించి తిని అని అక్కడ మనకి రాయబడిందన్నమాట. లూకా సువార్త తొమ్మిదో అధ్యాయం ఇరవై మూడవ వచనం, మరియు వారందరితో నన్ను అనుసరింపగోరువాడు తనను తాను త్యజించుకొని అనుదినము తన సిలువను ఎత్తుకొని నన్ను అనుసరింపవలెను అని అక్కడ మనకి క్రీస్తు స్పష్టంగా తెలియజేయడం జరిగింది. పునీత పౌలు తిమోతికి రాసిన మొదటి లేఖ రెండో అధ్యాయం రెండో వచనం, మనము సత్ప్రవర్తనతో సంపూర్ణమగు దైవభక్తితో ఎట్టి ఒడిదుడుకులు లేని ప్రశాంత జీవితమును గడుపుటకై రాజుల కొరకు తదితర అధికారులందరి కొరకు అట్టి ప్రార్థనలు సలుపవలెను అని అక్కడ రాయ. ఇప్పుడు మనల్ని మనము ఆత్మ పరిశీలన చేసుకుందాం. ఆత్మ పరిశీలన చేసుకొని యేసుప్రభు శిష్యుడిగా ఉండడానికి నాకు అర్హత ఉందా లేదా? ఒకవేళ అర్హత ఉండాలి అంటే నా జీవితం ఎలా ఉండాలి? ఎందుకంటే ఇంకొక రోజులో మనం ఈ యొక్క తపస్సు కాలాన్ని ముగిస్తూ ఉన్నాం. మన అనుదిన జీవితంలోకి వెళ్ళినప్పుడు మన జీవితం ఎలా ఉండాలి, యేసుకు తగినట్లుగా ఉందా లేదా అని మనము మనల్ని ఆత్మ పరిశీలన చేసుకోవాలి. ఇంకొకటి, మనము యేసును అనుసరించాలంటే యేసును పోలిన లక్షణాలు మనలో ఉన్నాయా? తగ్గింపు గుణం లాంటి ప్రేమ, విశ్వాసం అన్నీ కూడా మనలో దండిగా మెండిగా మనం ఉంచుకోగలుగుతున్నామా? దానికి తగినటువంటి శక్తికి దేవునికి మనం ప్రార్థిస్తున్నామా లేదా అని మనల్ని మనము ఆత్మ పరిశీలన చేసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఇప్పుడు మనము ప్రార్థించుకుంటూ దేవుణ్ణి అడిగి వేడుకుందాం. దేవా, కృపగల ప్రభువా, మీ యొక్క పరిశుద్ధ నామానికి వేలాది స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ మీ ఎదుట ఉన్నాం ప్రభువా.
మీ యొక్క శిష్యులుగా ఉండడానికి మాకు ఏ అర్హత లేదు. అలనాడు మీ యొక్క శిష్యులను అర్హత లేనప్పటికీ పిలుచుకొని అర్హులను చేశావు ప్రభువా. ఈరోజు మమ్మల్ని మేము మీ ముందు అర్పించుకుంటూ మమ్మల్ని మేము మీ ముందు ప్రతిష్ఠించుకొని ఉన్నాము దేవా. మీ యొక్క పరిశుద్ధ సన్నిధిని మాలో ఉంచుమని మేము వేడుకొంచున్నాము. మీ యొక్క శిష్యులుగా ఉండడానికి, శిష్య శిష్యత్వం చేయడానికి మరియు మీలోని లక్షణాలను మేము పాటిస్తూ కొనసాగిస్తూ మా జీవితాన్ని ధన్యం చేసుకొని మీ యొక్క పరిశుద్ధమైనటువంటి మోక్షభాగ్యానికి అర్హులమయ్యే విధంగా మమ్మల్ని దీవించమని వేడుకొంచు ఉన్నాము. ప్రభువా, ఎంతోమంది నీ యొక్క సేవను చేస్తూ నీ యొక్క పరిచర్యలో కొనసాగుతూ మీ యొక్క సన్నిధిలో ఉంటూ ప్రార్థన చేస్తూ ఉన్నటువంటి వారు, సేవ చేస్తూ ఉన్నటువంటి వారు, ఎవరైతే ప్రార్థన అవసర అవసరతల కోసం వేచి చూస్తున్నటువంటి వారు ఇలా ఎంతోమంది ఉన్నారు ప్రభువా. అయితే మీ యొక్క సేవలో, మీ యొక్క కృపలో ఎవరైతే ముందుకు సాగుతున్నారో వారి వారు కష్టాలను, బాధలను, కన్నీళ్లను అనుభవిస్తూ ఉన్నారు. మీ యొక్క నామ మహిమ కోసం వారు ఎన్ని కష్టాలు, బాధలు అనుభవించినప్పటికీ మీ యొక్క నామ గౌరవార్థం, మీ యొక్క కృపకి పాత్రులయ్యే విధంగా వారందరినీ దీవించండి. ప్రతి ఒక్కరూ సువార్త సేవలో చురుకుగా పాల్గొనే విధంగా, మరీ ముఖ్యంగా ఎవరైతే ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో వారందరూ కూడా మీ యొక్క కృపతో, దయతో మీ యొక్క శిష్యులుగా మిమ్మల్ని వెంబడిస్తూ తమ యొక్క దైనందిన సిలువలను ఎత్తుకొని మిమ్మల్ని వెంబడిస్తూ మీకు సాక్షులుగా ఉండేలాగా దీవించమని, ప్రతి ఒక్కరిలో ప్రభువా మీ యొక్క పరిశుద్ధాత్మ శక్తిని నింపుమని, మీ యొక్క కృపతో నింపుమని మనాథుడును మీ కుమారుడైన దివ్య పరిశుద్ధ నామమున పరిశుద్ధ సాంగత్యమును కోరుతూ అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్, ఆమెన్. దేవుడు మనల్ని దీవించునుగాక. ఆమెన్.